అందరికీ నమస్తే. నేను మీ రాంబాబు, రిపోర్టర్, సూర్యాపేట. ఎన్ని ప్రసార మాధ్యమాలలో ఎన్ని రకాలుగా ప్రచారం జరిగినప్పటికీ కూడా మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసే వాళ్ళు ఈ సమాజంలో ఉంటూనే ఉంటారు. మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసే వాళ్ళు ఈ సమాజంలో ఉంటూనే ఉంటారు. ఉద్యోగాలు ఎవరికి అప్పనంగా రావు, ఎవరి ప్రతిభ ఆధారంగా వాళ్ళకు వస్తాయి. అయినా కూడా నిరుద్యోగం సమస్య వల్ల కావచ్చు, కూలి పనో లేకపోతే వేరే పని చేసుకోవడానికి కష్టం కావచ్చు, లేదా ఏదైనా ఒక సంస్థలో చేరితే ఆ ఉద్యోగం పర్మనెంట్ అయిద్దని చెప్పి ఇతరులు చెప్పే మాటలు నమ్మటం వల్ల కావచ్చు, లేదా వ్యాపారం చేసే పెట్టుబడి లేకపోవటం వల్ల కావచ్చు, వ్యాపారం నష్టాలు వస్తాయన్న భయం వల్ల కావచ్చు, చాలామంది మోసగాళ్ళు చెప్పే మోసపూరిత మాటలకు పడిపోయి లక్షల రూపాయలు నష్టపోతున్నారు. ఎన్నో ఉదాహరణలు. ఈ మధ్య కాలంలో వాడు 10వ తరగతి కూడా చదివినాడు ఒకడు, నేను డిఎస్పీని అని చెప్పి స్టాంపులు తయారు చేసుకొని, యూనిఫామ్ తయారు చేసుకొని, వాడు ఎస్ఐ ఉద్యోగం ఇప్పిస్తా, క్లర్క్ ఉద్యోగం ఇప్పిస్తా, కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి లక్షలకు లక్షల రూపాయలు సూర్యాపేట జిల్లాలో కొల్లగొట్టినటువంటి నకిలీ డిఎస్పీ యొక్క ఘనాపాటిని మనం ఇటీవల కాలంలో సూర్యాపేట పోలీసులు అరెస్ట్ చేసిర్రు. ఆ ఉదంతం. అది పోగా వీడు ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి వాడు ఒక రిపోర్టర్ అని చెప్పుకొని సూర్యాపేట భగత్ సింగ్ నగర్లో వండుకుంటూ 5 సంవత్సరాల నుంచి కిరాయి వండుకుంటూ పొద్దున్నే లేవంగానే సూటు బూటు వేసుకొని, కడక్ బట్టలు వేసుకొని, ఓ మంచి కారు తీసుకొని ఇరుగు పొరుగు వారిని చాలా హైఫై మెయింటెనెన్స్ తోటి నమ్మించి, ఎవరైనా సరే మోసం చేసేవాళ్ళు వాళ్ళ ప్రవర్తన వాళ్ళ ఉన్న స్థాయి కంటే హైఫైగా ఉంటుంది, ఆడంబరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. సామాన్యంగా తన స్థాయి ఉన్నవాడు ఎవడు కూడా ఆడంబరం చూపించడు. కానీ ఇరుగు పొరుగు దగ్గర ఎవడైతే ఆడంబరం ఉన్నదానికంటే ఆడంబరం చూపిస్తున్నాడో వాడు ఎక్కడో ఒక దగ్గర తప్పు చేస్తున్నాడు, ఎవడో ఒకటి మోసం చేస్తున్నాడని ఖచ్చితంగా ప్రజానీకం మొత్తం గుర్తుపెట్టుకోవాలి. వాడు నేను వాడి ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నా, మంత్రి పిఏతో మాట్లాడుతున్నా, నేను ఈ మంత్రి దగ్గర ఫోటో దిగినా ఇగో నేను అని చెప్పి పొద్దున్న లేస్తే వాడు లేనిపోయిన ఆడంబరాలు చూపించి అమాయకమైన ప్రజల దగ్గర దాదాపు 20 లక్షల రూపాయలు కాజేసిండు. ఎట్లా సాధ్యమవుతుంది? వానికే నౌకరు లేదు, మీకు నౌకరు ఇస్తా అని చెప్పి వాడు చెప్తా వీడు చెప్తా అని చెప్తే మీరు తీసుకుపోయి ఒక్కొక్క 2 లక్షల రూపాయలు, 2.5 లక్షల రూపాయలు తీసుకుపోయి వాని దగ్గర పోస్తే వాడిని అరెస్టు చేస్తానికి పోతే కూడా పోలీసుల మీద ఆ ఊరు ప్రజలు తిరగబడేటటువంటి అంత స్థాయి వానికి అక్కడ ఉన్నది. వాడు నేను ఆత్మహత్య చేసుకుంటా, నేను పురుగుల మందు తాగుతా అని చెప్పి వాడు రివర్స్ పోలీసులను కూడా బెదిరించేటటువంటి అంత ధైర్యం వానికి, ప్రజల్ని మోసం చేసి పైగా అరెస్టు చేయకుండా హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకునేటటువంటి విధంగా ఈ విధంగా మోసగాలు తయారవుతున్నప్పుడు మనం మోసపోకుండా మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. గతంలో పీషోని చూసినాం సూర్యాపేటలో, చైన్ లింకు 10,000 కడితే 50,000. ఇటీవల కాలంలో ఆర్జీవీ, ఇదేం ఆన్లైన్, ఇంతకుముందు పీషోన్ ఆఫ్లైన్. ఇది ఏంది, 10,000 డిపాజిట్ చేస్తే 50,000 వస్తాయి, 20,000 వస్తాయి, 30,000 వస్తాయి. సామాన్య ప్రజానీకానికి ఉన్నటువంటి ఆశను చూపెట్టి వీళ్ళు సొమ్ములు మొత్తం కూడా కాజేస్తున్నారు. వీటన్నిటి బండారం బట్టబయలవుతున్నది. ప్రజలే అప్రమత్తంగా ఉండాలి. పని చేయకుండా ఏది కూడా పని చేయకుండా రాదు. మేము కష్టపడకుండా మాకు లక్షల లక్షలు మనకి ఏదైతే ఇది వీళ్ళ ఫోకస్ మొత్తం కూడా మధ్య తరగతి మహిళల మీద ఉంటుంది ఎక్కువ. వాళ్ళు ఏదో తెలిసి తెలియక దాచుకున్న డబ్బులు, లేకపోతే ఎక్కువ వస్తాయని చెప్పో, వాళ్ళ అవసరాలు ఒక వస్తువు కొనుక్కోవచ్చు అని చెప్పో. గతంలో కూడా సూర్యాపేటలో ఒక ఫర్నిచర్ షాప్ ఈ విధంగానే మోసం చేసిండు. పెద్ద పెద్ద ఫర్నిచర్ కూడా 10,000 రూపాయలు విలువ చేసి ఫర్నిచర్ కూడా 2,000కి ఇస్తా, 3,000కి ఇస్తా, మాకు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉన్నదని చెప్పి అడ్వాన్స్ కట్టించుకొని వాడు లక్షల లక్షల రూపాయలు కొల్లగొట్టిన సంఘటన జరిగింది. సూర్యాపేటలో కొత్త మార్కెట్ ఏరియాలో ఒక లేడీ, మా మామ ఆంధ్రాలో కాంట్రాక్టులు చేస్తాడు, కోట్ల కోట్ల రూపాయలు టర్నోవర్ జరుగుతుంది అని చెప్పి 5 రూపాయల వడ్డీ చొప్పున అక్కడ ఉన్నటువంటి మహిళల దగ్గర చిన్న చిన్నగా అప్పులు చేసి వాళ్ళకి టంచన్గా 2 నెలలు, 3 నెలలు, 5,000, 5,500, నెలకు 5,000 ఇచ్చింది. దాంతో చాలామంది మహిళలు ఒక్కొక్కరు వాళ్ళకు ఉన్న బంగారం మొత్తం 10,000, 10 తులాలు, 20 తులాలు, 30 తులాలు కుదబెట్టి లేదా లక్షలు లక్షలు తీసుకొచ్చి ఆమె చేతిలో పోసిర్రు. ఊర్లలో వేరే వాళ్ళ పలుకుబడి వాళ్ళ దగ్గర రూపాయిన్నర 2 రూపాయలు వడ్డీ తీసుకొచ్చి ఇక్కడ 5 రూపాయలు వస్తుంది, ఆయన 2,000 పోయినా కానీ లక్ష మీద మాకు 3,000 మిగులుతాయి అని చెప్పి అత్యాశతో తీసుకొచ్చి దాదాపు కోటి రూపాయల వరకు ఆమె చేతిలో పోస్తే, ఆమె తెలివిగా ఉన్న ఇల్లును కూడా వాళ్ళ బంధువుల పేరు మీద బదిలీ చేసి చేతులు ఎత్తేసి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి పోండి అంటే ఎటువంటి లీగల్ ఎవిడెన్స్ లేదు. ఇజ్జత్ ఉన్న వాళ్ళకు మాత్రమే చట్టాలు పనికొస్తాయి, ఇజ్జత్ లేని వాళ్ళకి ఎట్లాంటి చట్టాలు లేవు. మన ఇజ్జత్ పోతుందేమో, మన పరువుకు భంగం కలుగుతుందో అని ఆలోచించే వాళ్ళు మాత్రం వాళ్ళ యొక్క చట్టాల గురించి ఆలోచిస్తారు తప్ప ఇట్లాంటి బరి తెగించిన వాళ్ళు, ప్రజల్ని మోసం చేయాలనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎప్పటికీ తయారవుతూనే ఉంటారు. కాబట్టి మనమే వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలి, మోసపోకుండా. మనం మోసపోతున్న కొద్దీ మోసం చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే తస్మాత్ జాగ్రత్త, మనమే జాగ్రత్తగా ఉండాలి.